సో మనం చూసుకున్నట్లయితే సో వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది.
ఎప్పుడు నా పొలంలో నేను కొబ్బరికాయల్ని పండించనే లేదు. వాటిని ఎలా పండించాలో కూడా నాకు తెలియదు.
సో గురువారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చానమాట.
ఇప్పుడేం చేద్దాం?
సో మనకి గురువారానికి సంబంధించి వర్షాలు అయితే వస్తాయనుకున్నాం, కానీ పెద్దగా అయితే వర్షాలు రాలేదు.
అలా మరుసటి రోజు చోటు చిలుక స్నేహితురాలైన చిచ్చుకాకితో కలిసి పొలం వద్దకు వెళ్తుంది.
సో ఇప్పుడు శుక్రవారానికి సంబంధించి మనకు వెదర్ రిపోర్ట్ అయితే మనం చూస్తున్నాం అనమాట. శుక్రవారం నాడు ఏపీ తెలంగాణలో ఎక్కడ వర్షాలు రాబోతున్నాయి ఏంటి అనేది అయితే మనం చూసుకున్నట్లయితే మొత్తంగా వర్షాలు వచ్చి రావాల్సిన అల్పపీడనం, అదేవిధంగా ఈ ఋతుపవనాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రజెంట్ సిచ్యువేషన్లో చూసుకున్నట్లయితే సో అనుకున్న విధంగా వర్షాలను అయితే ఇవ్వలేకపోతూ ఉన్నాయన్నమాట.
చూడండి, నా వద్ద కొన్ని కొబ్బరికాయలు ఉన్నాయి. ఇదిగో, ఇందులో నుండి నేను కొన్ని కొబ్బరికాయల్ని మీకు ఇస్తున్నాను. ముందుగా మనం ఈ కాయల్ని నీటిలో నానబెట్టుకోవాలి. ఈ కొబ్బరికాయల్ని దాదాపు 2 రోజుల పాటు నీటిలో నానబెట్టుకోవాల్సి ఉంటుంది. అలా చోటు చిలుక మరియు చిచ్చుకాకి ఇద్దరూ కలిసి తమ వద్దున్న కొబ్బరికాయల్ని నీటిలో నానబెట్టుకోవాలని అనుకుంటారు.
వాస్తవంగా ఈ పాటికి వర్షాలు అయితే బాగా దంచి కొట్టాలి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. కానీ వీటి ప్రభావం అయితే ఎంతగా కనిపించట్లేదు.
ఇంతలో వారి వద్దకు చోటు చిలుక వస్తుంది.
దీనికి గల కారణం చూసుకున్నట్లయితే సో ఋతుపవనాల ఈ ప్రయాణం ఏదైతే ఉందో ఈ ప్రయాణం అయితే కట్టకలేదనమాట. సో ఈ నేపథ్యంలో మనకి శుక్రవారం నాడు ఏపీ తెలంగాణలో వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుందంటే చాలా ప్రాంతాల్లో ఇక్కడ క్లైమేట్ చల్లగానే ఉంటుంది, కానీ ఒక్కబోతతో అయితే ఉంటుందని చెప్పేసి తెలుస్తుంది అనమాట.
ఇదిగో, నేను ఈరోజు పవిత్రమైన గంగా జలాన్ని తీసుకుని చూస్తూ ఉంటే వ్యవసాయం మొదలు పెట్టబోతున్నట్టున్నారు. ఎందుకైనా మంచిది, ఈ నీటిని వ్యవసాయంలో వాడుకోండి, మీకు మంచి జరుగుతుంది.
క్లైమేట్ చల్లగా కనిపించినప్పటికీ, మేఘావృతంతో కనిపించినప్పటికీ కానీ వేడిగా ఉక్కపోతగా అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు.
అలా చోటు చిలుక వారికి గంగా జలాన్నిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
సో ఈ నేపథ్యంలో వర్షాలు అయితే పెద్దగా పడే అవకాశాలు కనిపించట్లేదు, కానీ ఆకాశం మాత్రం మేఘావృతమై ఉంటుందన్నమాట.
మంచి సమయానికి గంగా జలం వచ్చింది. మనం ఎలాగో కొబ్బరికాయల్ని నీటిలో నానబెట్టాలి కదా, అదేదో మనం ఈత.
సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.